ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం నాచేపల్లి గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సులు ప్రారంభమైనవి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అసిస్టెంట్ కలెక్టర్ శ్రీజ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు మండలాల్లోని అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు భూ సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందని, రెవెన్యూ సదస్సులో రైతులందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశాలుగా మేరకు నేటి నుంచి ముప్పై తేదీ వరకు మండలంలోని అన్ని గ్రామాలలో రెవెన్యూ సదస్సులు జరగాలని తెలియజేశారు.
స్టాఫ్ ఉందా ఇక్కడ? రండి. రెవెన్యూ స్టాఫ్ ఎవరున్నారు? మొత్తం తిరుగుతున్నారు అందరూ. వచ్చిన వాళ్ళందరినీ బ్రోచర్ ఏమిటి ప్రింట్ చేసి?
సో అలాంటి ఇబ్బందులన్నీ ఎలా ఎన్ని ఉన్నాయి ఒక విలేజ్లో? ఫర్ ఎగ్జాంపుల్ ఉన్న జనాభా ఐదు వందలు ఆరు వందలు ఉన్నప్పుడు ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు ఉండొచ్చు, ఆ ఇబ్బందులన్నీ మనం సర్దు సరిచేయడానికి ఎలాంటి విధానం పాటించాలనే దానికోసం ఒక చిన్న పైలట్ సర్వే చేసుకున్నాం అనమాట. దానికోసం మనం నాలుగు మండలాలను ఎన్నుకున్నాం స్టేట్ మొత్తం మీద. దాంట్లో నేలకొండపల్లి ఖమ్మం నుంచి తీసుకున్నారు. మనకి కామారెడ్డి నుంచి, నారాయణపేట నుంచి, తర్వాత ములుగు నుంచి, ఖమ్మం నుంచి తీసుకున్నారు. దాంట్లో మనకి నేలకొండపల్లి సెలెక్ట్ అయింది. నేలకొండపల్లిలో అయితే ఏం చేస్తారు దీంట్లో అంటే, మీకు ఒక ఫామ్ చూపించుంటారు ఆర్డీఓ గారు. ఇది ఫామ్. ఓకే, ఈ ఫామ్ ఒక రెండు సైడ్ల ఫామ్ ఉంది. ఇది ఎవరెవరికైతే ఇంతకుముందు ఉన్న పోర్టల్లో ఇబ్బందులు ఉన్నాయో, మ్యూటేషన్లో కానివ్వండి, ఇంకేదైనా విధానంలో కానివ్వండి, దీంట్లో మీరు ఈ ఫామ్లో నింపి పెడతారు. అయితే పదిహేడో తారీఖు అంటే ఈ రోజు నుంచి ముప్పయో తారీఖు వరకు మా రెండు టీంలు, రెండు టీంలు ఆరు మెంబర్లు ఉంటారనమాట. ఆరు మెంబర్లు తహసీల్దార్ గారు లీడ్ చేస్తారు. తహసీల్దార్ క్యాడర్ ఆఫీసర్ మీ ప్రతి గ్రామ పంచాయతీకి వచ్చి మీకు ఇబ్బందులు ఉన్నాయి ఇంతకుముందు పోర్టల్లో ఏంటి అవి, ఆ సమస్య ఏంటి, వాటికి కావాల్సిన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అంటే మీరు ఇంతకుముందు మీ పహానీ రికార్డులు ఉండొచ్చు, లేకపోతే బా సదాబైనామా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఏవైతే దీంట్లో పేర్కొన్నారో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీకు వివరంగా వివరిస్తారు తహసీల్దార్ గారు. మళ్ళీ ఆర్డీఓ గారు వివరిస్తారు, మళ్ళీ తహసీల్దార్ గారు తీసుకుంటారు. ఇలా రెండు టీంల వాళ్ళు కూడా రోజు మొత్తం అంటే తొమ్మిదో గంటలు తొమ్మిది గంటల నుంచి పొద్దున అండ్ సాయంత్రం ఐదు గంటల వరకు మీకు అందుబాటులో ఉంటారు. మీ రైతు వేదికలో కానివ్వండి, మీ పంచాయతీ ఆఫీస్లో కానివ్వండి, ఏదైతే మీకు సౌకర్యంగా ఉంటుంది.
ఆ ముందు రోజు, ఈ రోజు మొదటి రోజు కాబట్టి మీకు ఫామ్స్ చేతిలో కొంతమందికి ఉన్నాయి. కాకపోతే ఈ ఫామ్స్ అందరి చేతిలో ఉంటాయి. ప్రతి గ్రామ పంచాయతీ వారికి మీ పంచాయత్ సెక్రటరీ మీకు ఆల్రెడీ ఇచ్చేస్తారు. మీ పంచాయతీ ఆఫీస్లో కూడా అందుబాటులో ఉంటాయి. ఒకటే ఫామ్ కాబట్టి ఆ ప్రింట్అవుట్ తీసుకొని ఫిల్ చేసుకొని ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో, అందరికీ ఇబ్బందులు ఉండవు కదా, అందరికీ అగ్రికల్చర్ భూములు ఉండవు. ఎవరెవరికైతే వ్యవసాయ భూములు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళు ఈ ఫామ్స్ తీసుకొని ఫిల్ చేసుకొని మీ ఊరికి మా తహసీల్దార్ గారి టీం ఏ రోజైతే వస్తుందో ఆ రోజు వచ్చేసి ఆ పలానా ఫామ్, దీనికి కావాల్సిన డాక్యుమెంట్ ఏమేం కావాలి మీకు, అవి జతపరిచి వాళ్ళకి ఇస్తే మేము అది సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం నెక్స్ట్ మంత్ మొత్తం. సో ఇది అన్నమాట ప్రాసెస్.